Welcome to Jana News. నేను మీ రచిత.
సైదాబాద్లోని వినయ్ నగర్ హైవేపై నూతనంగా ఏర్పాటు చేసిన విజయ వంట నూనెల విక్రయ కేంద్రాన్ని శుక్రవారం తెలంగాణ రాష్ట్ర ఆయిల్ ఫెడరేషన్ చైర్మన్ జంగా రాఘవరెడ్డి చేతుల మీదుగా ఘనంగా ప్రారంభోత్సవం జరిగింది. తెలంగాణ ప్రభుత్వం అందిస్తున్న విజయ ప్రొడక్ట్స్ ప్రజలకు మరింత చేరువ కావాలనే ఉద్దేశంతో ఈ ప్రాంతంలో ఈ విక్రయ కేంద్రాన్ని ఏర్పాటు చేసిన ప్రొప్రైటర్ రామ్ నారాయణను జంగా రాఘవరెడ్డి అభినందించారు. విజయ సంస్థ ప్రజలకు నాణ్యమైన కల్తీ లేని వంట నూనెలు, బియ్యం, పూజకు సంబంధించిన నూనెలు, కోకోనట్ నూనెలను సరసమైన ధరలకు అందిస్తుందని ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. అనంతరం ప్రొప్రైటర్ రామ్ నారాయణ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న విజయ ప్రొడక్ట్స్ ప్రజలకు చేరాలని ఈ ప్రాంతంలో ఈ విక్రయ కేంద్రాన్ని ఏర్పాటు చేశామని తెలిపారు. హోల్సేల్ ధరలకే నాణ్యమైన సరుకులు అందిస్తున్నామని ప్రజలు ఈ అవకాశం వినియోగించుకోవాలని అన్నారు. పలువురు కస్టమర్లు మాట్లాడుతూ మా ప్రాంతంలో విజయ నూతన బ్రాంచ్ ఏర్పాటు చేయడం ఎంతో సంతోషంగా ఉందని, ఇక్కడ సరుకులు, నూనెలు మంచి నాణ్యతతో ఉన్నాయని అన్నారు. బ్రాంచ్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో బంధుమిత్రులు, కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
నా పేరు రామ్ నారాయణ. నేను ఇక్కడ వినయనగర్ కాలనీ సైదాబాద్ దగ్గర ఒక 3 షాపులు రెంట్కు తీసుకొని విజయ ఆయిల్ డిస్ట్రిబ్యూటర్గా, అవుట్లెటర్గా మరియు తీసుకోవడం జరిగింది. ఇది అవుట్లెట్ అంటే విక్రయ కేంద్రం ఉద్దేశం ఏంటంటే డిస్ట్రిబ్యూటర్ నుంచి డీలర్కి వచ్చే ప్రైజ్ను ఇక్కడ ఉండే చంపాపేట్, సైదాబాద్, సరూర్నగర్ ప్రజలకు అందుబాటులో తీసుకురావడం జరిగింది. అది డిస్ట్రిబ్యూటర్ నుంచి డీలర్కి వెళ్ళే రేటు డైరెక్ట్ పబ్లిక్ ఇవ్వాలనేది ఒక ఉద్దేశం. ఈ విజయ ఆయిల్స్ వారు కూడా ఈ తెలంగాణ ప్రభుత్వ ఉత్పాదన. ఇది ఇక్కడ ఇదే కాకుండా ఆరమషమ్మ దగ్గర మరియు ప్రతి రైతు బజార్ దగ్గర కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఈ ఏరియాలో లేదని ఒక ఉద్దేశంతో ఇక్కడ మేము తీసుకోవడం జరిగింది. దీన్ని ఇక్కడ కాలనీవాసులందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాం. మాకు అవుట్లెట్ కాకుండా డిస్ట్రిబ్యూటర్ కూడా చంపాపేటకు తీసుకోవడం జరిగింది. ఎవరైనా షాప్స్ యజమానులకు కావాలంటే కూడా మేము సప్లై చేస్తాము. దీనికి ఈరోజు ముఖ్య అతిథిగా తెలంగాణ ఆయిల్ ఫెడ్ చైర్మన్ గారైన రాఘవరెడ్డి గారు ప్రారంభోత్సవం చేశారు. మా దగ్గర వచ్చేసి విజయలో గ్రౌండ్నట్, దీపం, సన్ఫ్లవర్, రైస్ బ్రాన్ మరియు దీంట్లో కూడా 1 లీటర్, 5 లీటర్, 15 లీటర్స్ అందుబాటులో ఉన్నాయి. అందరికి కూడా అతి తక్కువ ధరలో మేము సప్లై చేస్తాం. అంతేకాకుండా మాకు సొంత రైస్ మిల్ ఉంది. ఆ రైస్ మిల్లు ధరకే ఇక్కడ మేము వినియోగించాలనే ఉద్దేశంతో ఆ రైస్ మిల్ దగ్గరికి రావడం ఇబ్బంది ఉంటుంది కనుక రోడ్డు పైన అదే ఆ రైస్ మిల్ ధరకే ఇక్కడ అందుబాటులో ఏర్పాటు చేయడం జరిగింది.
ఈ షాప్ లో విజయ ఆయిల్ అన్ని ఐటమ్స్ చాలా తక్కువ ధరలో ఉన్నాయి. ఇది హోల్సేల్ ధరకు ఇస్తున్నారు. ఈ ఏరియాకు ఇది పెద్దగా పెట్టడము చాలా ప్రజలకు ఉపయోగపడే విధంగా ఉన్నది అని అనుకుంటున్నాను.
రేట్లు చాలా తక్కువగా ఉన్నాయి బయటతో పోల్చితే. ఈ హోల్సేల్ ధరకు దొరుకుతుంది, రిటైల్గా హోల్సేల్గా కూడా దొరుకుతుంది. అందుకే.
హాయ్ అండి. ఇక్కడ వెళ్తుంటే కొత్త షాప్ ఉంటే చూశాను. ఇక్కడ నట్స్ కానీ, ఆయిల్స్ కానీ, హనీ, ఇంకా సరుకులు అన్నీ చాలా బాగున్నాయి. హనీ తీసుకున్నాను. ఇంకా నట్స్ కూడా ఉన్నాయి. చాలా మంచి క్వాలిటీ ఉన్నాయి. అండ్ మీకు మంచి డిస్కౌంట్స్ కూడా వస్తున్నాయి.
ఈరోజు ఈ విజయ వాళ్ళు తెలంగాణ గవర్నమెంట్ ఈ ప్రోత్సహిస్తున్నటువంటి ఈ అవకాశాన్ని ఈ వ్యాపారస్తులు ఈ కస్టమర్స్ కు తక్కువ రేట్లో మరి సబ్సిడీతో ఇస్తూ మరి దినదినాభివృద్ధి చెందాలని చెప్పని కోరుకుంటూ ఈ ఏరియా వినయ్ నగర్ సైదాబాద్ ఈ ఏరియా మొత్తం ఈ ప్రజల కల్లా చంపాపేట ప్రజల కల్లా అందుబాటులో ఉంటూ ఈ గవర్నమెంట్ పరంగా వచ్చినటువంటి ఈ కార్యక్రమం ఈ సబ్సిడీ అందరికి ప్రజలకు అందుబాటులో ఉంటే అందరికి సద్వినియోగం అవుతుంది. కాబట్టి అందరు జనాలు ఈ షాపు పరికరాలు పరిశీలించి ఇక్కడ జనాలు వచ్చి ఇటువంటి సబ్సిడీ సౌకర్యాన్ని కలగజేసుకుంటే చాలా బాగుంటుందని చెప్పి కోరుకుంటూ.